అందరికీ నమస్కారము. నేను S Nazeer Ahmed, Principal, Zonal Staff Training College, Kurnool. తెలియజేయడం ఏమనగా, APSRTC నందు అప్రెంటిస్ చేయుటకు ఆసక్తి కలిగి ఈ కింద కనబరిచిన ట్రేడ్ల నుండి ఐటీఐ ఉత్తీర్ణులైన వారు 25/10/25 నుండి 8/11/25 తేదీలోగా ఆన్లైన్ వెబ్సైట్ అడ్రస్ www.apprenticeshipindia.gov.in నందు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా తెలియజేయడమైనది. 8/11/25న తేదీన తదుపరి తేదీలలో దరఖాస్తు చేసుకున్న వారి దరఖాస్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ పరిగణలోకి తీసుకొనబడవు. అభ్యర్థులు కింద తెలిపిన సూచనలు చదివి వాటిని తప్పక పాటించవలసిందిగా కోరడమైనది. జిల్లాలు: కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాల్లో ఉన్న ఐటీఐల నుండి ఉత్తీర్ణులైన వారు మాత్రమే అర్హులు. ఖాళీల సంఖ్య, ట్రేడ్ మరియు జిల్లాల వారి ఖాళీల వివరములు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినవి. నమోదు చేయు విధానము: ఐటీఐ ఉత్తీర్ణులైన అభ్యర్థుల నుండి పూర్తి వివరములను ఆన్లైన్ వెబ్సైట్ అడ్రస్ www.apprenticeshipindia.gov.in నందు నమోదు చేసుకున్న తర్వాత వారు వెబ్సైట్ నందు లాగిన్ అయ్యి వారు Apprenticeship చేయదలుచుకున్న జిల్లాను ఎంచుకుని పోర్టల్ ద్వారానే అప్లై చేయవలెను. జిల్లా మరియు ఎస్టాబ్లిష్మెంట్ వివరములు ఈ కింద వీడియో ద్వారా కనబరచబడినది. రుసుము: APSRTC నందు అప్రెంటిస్ కొరకు ఆన్లైన్ నందు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికేట్స్ మరియు ఒక సెట్ జిరాక్స్ కాపీలతో వెరిఫికేషన్ కొరకు జోనల్ సిబ్బంది శిక్షణా కళాశాల, APSRTC, బళ్ళారి చౌరస్తా, కర్నూలు నందు హాజరు కావాల్సి ఉండును. వెరిఫికేషన్కు హాజరయ్యే అభ్యర్థులు 118 రూపాయలు రుసుము చెల్లించవలెను. డిస్ట్రిక్ట్ వైజ్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ జరుగు తేదీ దినపత్రికల ద్వారా తెలియజేయబడును. నమస్తే.